హలో వీవర్స్, అందరికీ హాయ్ అండి. ఫస్ట్ ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే please subscribe, like and share అండి. ఇలాంటి డిజైన్స్ మరిన్ని నేను మీకు చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదైతే బ్రైడల్ డిజైన్ అనమాట. సో ఇక్కడ ముత్యాలతోటి ఫినిషింగ్ చేశాను. సో నార్మల్లీ కుందన్స్ పెడుతుంటాం కదా, సో కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి మగ్గం లుక్తో ఈ ముత్యాలు పెట్టడం జరిగింది. ఇదైతే కంప్లీట్ బ్రైడల్ డిజైన్ అనమాట. సో వాళ్ళు ఇక్కడ బుటీస్ వద్దన్నారు, సో అందుకోసం బుటీస్ వేయలేదు. ఈ డిజైన్ అయితే యానీ క్రియేషన్లో తీసుకున్నాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా ఉంది. సో బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఓవరాల్గా హ్యాండ్స్ కూడా ఇలా వచ్చాయి. సో ముత్యాలతోటి ఫినిషింగ్ ఇవ్వడం వల్ల చాలా మంచి లుక్ వచ్చిందనమాట. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.